మనకి యానానికి సంబంధించిన ముఖ్యమైన సమస్యల మీద పూర్తయితే తప్ప మళ్ళా వెనక్కి రాకూడదన్న ఉద్దేశంతో నేను పాండిచేరిలో ఉండడం జరిగింది. దాంట్లో ఒక్క సమస్య తప్ప అనుకున్న ఐదు సమస్యలు పూర్తయిన దాకా రాకూడదు అనుకున్నాను. ఒక్కటి మాత్రమే గవర్నర్ గారు కొన్ని అడిషనల్గా మళ్ళీ పర్టికులర్స్ అడగడంతో ఇంకా ఐదు రోజులు మళ్ళా ఫైల్ లేబుల్ అవుతుందని చెప్పేసి అవుతుంది మళ్ళా, అందుకని వెనక్కి తిరిగి రావడం జరిగింది. అనేకమైన సంవత్సరాలుగా పెండింగ్ ఉన్నవి నాలుగు సమస్యలు పూర్తి చేసుకుని రావడం జరిగింది. అలాగే నలభై రెండు మందికి అరవై మూడు నెలల నుంచి జీతాలు రాలేని దాన్ని క్లియర్ చేయించుకుని రేపు గవర్నర్ అప్రూవ్ చేస్తారు. రేపు వాళ్ళందరికీ కూడా అరవై మూడు నెలల జీతం వచ్చేలాగా చేయడం. అలాగే పాండిచేరిలో ప్రమోషన్ తోటి వెళ్ళిన వాళ్ళని ఇక్కడికి ఇక్కడికి తీసుకురావడానికి రెండు ఇద్దరినేమో వాళ్ళకి ఆర్డర్ తీసుకొచ్చి అక్కడ పంపించడం. అలాగే రికార్డ్ క్లర్క్స్ అక్కడ పనిచేస్తున్న వాళ్ళని, ప్రమోషన్ మీద వెళ్ళిన వాళ్ళని అందులో ఆరుగురు ఉంటే ఒకళ్ళు ఇక్కడికి వచ్చేలాగా ఆర్డర్ వేసి రావడం. ఇది కాకుండా హౌసింగ్ స్కీమ్ సంబంధించినవి ఇంకా కొన్ని కొన్ని ఇవన్నీ కూడా నేను ఒక్క పని తప్ప మిగతా పనులన్నీ కూడా పూర్తి అవ్వాయి. ఈలోపు పాండిచ్చేరి అంతా కూడా మొత్తం ఊపేసింది. లాస్ట్ మూడు రోజుల నుంచి సన్ టీవీ కానీ అన్ని ఛానల్స్లో కూడా మల్లాడి కృష్ణారావు ఒక పార్టీ పెట్టారని, ఆ పార్టీలో ఇదవుతారని. ఇందులో చాలా మంది కూడా ఈ మ్యారేజ్ డే దాన్ని కాకుండా ఇది పార్టీ విషయం ఏదో అనౌన్స్ చేస్తారని వచ్చారేమో అని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే ఇదంతా జనాల్లో ఉన్నది. అది రైట్ టైంలోనే ఉంటుంది. అది అవునని చెప్పలేము, రా కాదని చెప్పలేము. రైట్ డెసిషన్ రైట్ టైంలోనే ఉంటుంది. దానికి అది కొట్టేయడానికి లేదు, ఎస్ అనేది చెప్పడానికి లేదు. పాండిచ్చేరిలో ఈ పదిహేను రోజుల్లో ఏ పార్టీ వాళ్ళు, పార్టీ కాని వాళ్ళు కాదు, పార్టీ డిఎంకే వాళ్ళ, కాంగ్రెస్ వాళ్ళ, ఎన్ఆర్ కాంగ్రెసా, రాని ఎమ్మెల్యే లేరు, రాని ఎక్స్ ఎమ్మెల్యే లేరు. తెల్లారుజాము నుంచి వచ్చేవాడు ఒకడు, రాత్రి పన్నెండు గంటలకు వచ్చి కలిసి కూడా ఒకడు. ఆ విధంగానే పదిహేను రోజులు నడిచాయి. అక్కడ అన్నీ కరెక్ట్ అని నాకు తెలుసు, కానీ దాన్ని సీరియస్గా తీసుకోకపోవడంలో చాలా చిన్న తక్కువలో మనకి తప్పు జరిగింది. ఆ తప్పుని ఈవేళ శాంక్షన్ మనం తీసుకొస్తుంటే కొబ్బరికాయ వచ్చి ఇంకోటి కొడుతున్నాడు. ఇక్కడ హనుమంతరావు ఉన్నాడు. ఆ ఏరియా అంతా కూడా తిరిగి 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 జీవో తీసుకొచ్చి అన్ని తీసుకొచ్చి చేస్తే నేను కొబ్బరికాయ కూడా కొడుతున్నాడు. అలాగే గిరేపేటలో ఒకటి క్రికెట్ వాళ్ళందరూ ఆ టోర్నమెంట్కి వెళ్ళినప్పుడు చెప్తే యాభై ఎనిమిది లక్షల రూపాయలు తీసుకొచ్చి దాని వర్క్ని మొదలు పెట్టేటప్పుడు ఇంకొకటి వెళ్ళి కొబ్బరికాయ కొడుతున్నాడు. పని చేసి ఇంకా మీద చెప్పారు, మనకు సంబంధం లేని దాన్ని నేను రానమ్మా, నా పాత్ర ఎక్కడైతే ఉందో నేను వెళ్ళి ఫైల్ టు ఫైల్ వెళ్ళి నేను ఎక్కడైతే నేను డబ్బు లేని దాన్ని ఎక్స్ట్రా డబ్బు తీసుకొచ్చి ఆ జీవో తీసుకొస్తే అక్కడానికే వస్తాను నేను.
మెడికల్ క్యాంప్ అయ్యి కూడా దానికి షుగర్ అవ్వచ్చు, మిగతా చాలా సంబంధించినవి ఉన్నాయి. ఏదో చిన్న ఆర్డినరీగా మెడికల్ క్యాంప్ కూడా కాదు. ఆ క్యాంపును కూడా మనం నాయకులు, కార్యకర్తలు ఏరియా వైజ్గా తీసుకెళ్ళడం, వాళ్ళకి ఎవరన్నా కానీ ఇంకా ముసలి వాళ్ళు రాలేని పరిస్థితులు ఉంటే మనం ఆటోలు అన్ని కూడా మనం పెట్టి ఆ ఆటోలు డబ్బులు కానీ అన్ని కూడా మనం ఇచ్చుకుని మనం కళ్యాణ మండపంకి ఆ రోజు తీసుకొచ్చి వాళ్ళకి పొద్దున పూట అంతా కూడా వైద్యం, సాయంత్రం నాలుగున్నర నుంచి ఇక్కడ కార్యక్రమాన్ని మనం చేసుకునేలాగా మీ కార్యక్రమంలో అది నేను ఏ కార్యక్రమం చేసినా కానీ మీతోటి చెప్పకుండా ఏ కార్యక్రమం చేయలేదు. అది గవర్నమెంట్ కార్యక్రమం, సొంత కార్యక్రమం, చిన్న కార్యక్రమం అని చెప్పేసి ఏ కార్యక్రమం కూడా మీతోటి చెప్పకుండా ఏ కార్యక్రమం చేయలేదు. మీ కార్యక్రమాలు కొంతమంది చెప్తే రండిరా బాబు డబ్బు రండి, లేకపోతే కట్టేతలు పెట్టండి, లేకపోతే గిఫ్ట్లు పెట్టరండి, ఇలాంటివన్నీ ఉంటాయి. మల్లాడి కృష్ణారావు దగ్గర అది కాదు, అభిమానంగా మీతోటి నేను చేయగలను, ఇది దీనికి నేను తోగలను అని అనుకుంటే ఆ కార్యక్రమాలకి ముందుకు వెళ్తుంటాం. ఆ విధంగా మనం రాబోయే జనవరి వరకు కూడా మనకు జనవరి ఎనిమిదో తారీఖు, తొమ్మిది, పది, పదకొండో తారీఖులు కూడా ఈ సంవత్సరం యానం పీపుల్ ఫెస్టివల్ కానీ ఫ్లవర్ షో కానీ మూడు రోజులు కాకుండా ఐదు రోజులు చేయడానికి ఒక కార్యక్రమం. అలాగే వాళ్ళని వాళ్ళు వాళ్ళు అడిగారు, వాళ్ళదేమో ముప్పై కిలోమీటర్లు రేడియేషన్ లో ఇవ్వాలని అంటే మనమేమో పదిహేను కిలోమీటర్లు కనకాలపేట ఎలాగైతే సావిత్రినగర్ వరకు నాన్ ఫిషర్మెన్ కి, ఫిషర్మెన్ కి అయితే పైప్ లైన్ వేసినప్పుడు నష్టపరిహారం వాళ్ళకి ఇస్తున్నారు. ఇది మనుషులకి సౌండ్ తోటి దీంతో ఇది అయింది కాబట్టి అందరికీ కూడా ఎంతో కొంత మనం అడిగింది చాలా ఎక్కువ అడిగాం. దాన్ని సిట్టింగ్ కి మీరు అంటే సీఎం గారు పిఎస్ఐ అని చెప్పారంటే పంతొమ్మిది ఇరవై తారీఖులో మీరు రండి అని చెప్పేసి చెప్పారు. సార్ ఆ టైంలో అసెంబ్లీ ఉంది అని కాదు, మేము ఇచ్చిన లెటర్లు అందరూ ఎమ్మెల్యేలు, ఎంపీ గారు, మంత్రులు అందరూ సంతకాలు పెట్టించాం కదా, మీరు కంపెనీకి ఇప్పుడు పిలిచి కలెక్టర్ దగ్గర మీటింగ్ కి ఏర్పాటు చేయండి వారంలో అన్నారు. అప్పుడే పదిహేను రోజులు అయింది. ఈ పదిహేను రోజులు అయిపోయింది కాబట్టి పదిహేను అంటే జరిగి ఇరవై రెండో తారీఖు, ఇవాళ అప్పుడే తారీఖు పద్నాలుగో తారీఖు వచ్చేసాం. అవన్నీ చూస్తే ఇరవై రెండు ఇరవై మూడు రోజులు అయింది. దానికి ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఏది ఇవ్వగలం, మేము అడిగిన దాంట్లో ఏమి ఇవ్వగలం అన్నది కాకినాడ కలెక్టర్ ఆఫీసులో మీటింగ్ కి మీరు పిలిపించమని చెప్పేసి సెక్రటరీ గారికి, సీఎం గారికి నేను ఇచ్చిన లెటర్ను మళ్ళీ రెండో లెటర్ని అలాగే.